మిత్రులారా, మనం ఇంతకుముందు జీవామృతాన్ని తయారు చేసినాం కదా, దాన్ని రోజుకు రెండు నుంచి మూడు సార్లు కలుపుడు ఉంటుంది. ఇట్లా కలపాలి. మనం ఇట్లా ఎనిమిది ఎకరాల ఐదు డ్రమ్ములు వేసినాం, ఒక్కొక్కటి రెండు వందల లీటర్లు. ఇట్లా రోజు వీలైతే మూడు సార్లు లేదా రెండు సార్లు ఇట్లా సవ్య ది దిశలా తింపాలి. ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల దాకా తింపితే ఇది తయారైపోతుంది. ఈ వాటికి మూడు రోజులు ఆల్రెడీ తయారైంది. ఇంకా రెండు రోజులకు మన చెట్లకు ఇవ్వడం జరుగుతుంది. చెట్టుకు ఒక లీటర్ చొప్పున, అటొక లీటరు, ఇటొక డిప్పర్ ఉన్నది, ఇటొక లీటరు పోతే ఈ డిప్పర్ ఎక్కడైతే పోతుందో దీని చుట్టూ ఒక లీటర్ పోయాలి. అప్పుడు చెట్లు మంచి ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇది మనకు ఎనిమిది ఎకరాల ఆయిల్ ఫామ్ తోట. ఇది తయారైంది. ఇంకొక రెండు రోజులు మాగినాక చెట్లకి ఇవ్వాలి. జీవామృతం రెండు వందల లీటర్ల డ్రమ్ము, పది కిలోల పేడ, పది కిలోల ఆవుమూత్రం, రెండు కిలోల శనగపిండి, రెండు కిలోల బెల్లం, ఓ పిరికడంతా గుట్టమట్టి. ఇట్లా మూడు సార్లు దింపాలి. రెండు సార్లు అయినా సరిపోతుంది, వీలైతే మూడు సార్లు ఇట్లా సవ్య దీక్షలు దింపాలి. ఇది ఆల్రెడీ తయారైంది. మనం ఇంకొక రెండు రోజుల నుంచి అవి ఎక్కువ మగ్గుతుంది. అప్పుడు ఈ జీవ సూక్ష్మజీవులు చాలా వృద్ధి అవుతాయి. అప్పుడు ఇది మనం ఈ డ్రిప్పుల కాడ పోయడం వలన తడిలా ఎర్ర ఎర్ర తయారవుతుంది. అంటే వానపాములు వానపాములు తయారైతే ఈ భూమి అంతా గుల్లబడుతుంది. గుల్లబడి చెట్టు ఆరో ఏర్లకు రక ప్రసరణ జరిగి ఆరోగ్యంగా పెరుగుతాయి చెట్లు. చూడండి, మనకు ఇరవై ఆరు నెలల చెట్లు ఇవి చాలా బాగా వచ్చినాయి. ఇటువంటి డ్రమ్ములు మనం ఐదు వేసినాం. ఒక వెయ్యి లీటర్ డ్రమ్ ఉంది. అందులో డాక్టర్ కిషన్ చంద్ర గారి ఓడబ్ల్యూడిసి డి వేస్ట్ డి డీకంపోజర్ తయారు చేస్తాం. అది కూడా చూపిస్తా. ఇదివరకు తయారు చేసిన పారిచ్చిన, ఇప్పుడు మళ్ళీ తయారు చేసేటప్పుడు మీకు చూపించి పారించేటప్పుడు కూడా మీకు చూపించడం జరుగుతుంది. ధన్యవాదములు.